వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
ఎరా శర్మ?
గుడి యూనిఫామ్, నో ఫ్రెండ్షిప్.
అబ్బా ఇంగ్లీషు పూజ కూడా ఇంగ్లీషులోనే చేయరా?
అన్యా
ఓకే ఓకే. దేవుడా, నా చెల్లెల్ని పెళ్లి చేసుకునే వాడికి గొప్ప ఆస్తి లేకపోయినా పర్వాలేదు, గొప్ప చదువు లేకపోయినా పర్వాలేదు, గొప్ప ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, కానీ వెయిట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి. కనీసం రెండు వందల కేజీలు, minimum two hundred kgs. Yeah.
నిన్ను ఏదో కోరికలు కోరుకు, నీకు మాత్రం తాటకి లాంటి పెళ్ళం వస్తుంది.
అరే అది అది కాదురా. అరే
వచ్చేసింది వసంతలక్ష్మి.
ఎవరో తాటకా
ఒరేయ్ పిలకలేని పంతులు, చడాయ్, మా హీరో బావి ఇక్కడికొచ్చాడంట. ఎక్కడున్నాడు రా?
ఆహాహాహా, పంతులు గారంటే ఏం గౌరవం, ఏం మర్యాద.
రేయ్ ఉన్నాడా లేడా?
ఉన్నట్టు లేడమ్మా.
ఒరేయ్ ఈ అబద్ధం చెప్తున్నాడు రా, వెతకండి రా. ఇదిగో బొజ్జైనా, కుడువులు మెక్కేసి నడువులు పెంచేసి కళ్ళు మూసేసి బాసం పెట్టి వేసే కూర్చున్నావు. నా గోల్ పట్టించుకోవేంటి? నీకు పూజలు చేసేది నేనా, ఉండ్రాలు పెట్టేది నేనా, కొబ్బరికాయలు కొట్టేది నేనా, ప్రదక్షిణ చేసేది నేనా, ఉపవాసాలు చేసేది నేనా? నీ సపోర్ట్ మాత్రం వాడికా? నా చిన్నప్పటి నుంచి చెప్తున్నాను నీకు నా లవ్ స్టోరీ. చెప్తూ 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 పెరిగి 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 పెద్దదానైపోయాను. నువ్వు ఇలాగే తొండ ముడుచు కూర్చున్నావంటే ఇంకా పెరిగి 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 ముసలిదాన్ని కూడా అయిపోతాను. నా లవ్ స్టోరీని పెళ్లి స్టోరీ చేయాలా లేదా నీకు? ఆ బాధ్యత నీది కదా. నువ్వేం చేస్తావో నాకు అనవసరం. నేను నా హీరో బావని పెళ్లి చేసుకోవాలి అంతే.
తిన్నమ్మా, తిను తిను తిను.
నాయనా Chanti, నేను నాయనా వినాయకుణ్ణి.
ఎవరు బాబు అది? ఏ నాయకుడు?
ఏ నాయకుడు కాదు బాబు, వినాయకుణ్ణి. ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
కాయ్ బాబోయ్, ఎక్కడికి వచ్చావేంటి?
ఏమిటయ్యా ఈ ఘోష? ఇంత పెద్ద చెవులున్నా నేనే భయపడుతుంటే మిగతా దేవుళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించు.
ఏ ఏమైంది పాపం?
ఆ వసలక్ష్మి సుత్తి విని విని నా కర్ణభేరి కడబ్బాంబుల పేలిపోయింది నాయనా. నా చెవులు చూడు ఎలా వణుకుతున్నాయో.
అవును వణికిపోతున్నాయి. ఇంతకీ ఏం చేయమంటావు?
దయచేసి నువ్వు బయటకు వచ్చేయి నాయనా, ప్లీజ్, నీకు పుణ్యం ఉంటుంది.
అంతేనంటావా? అయిపోయి పారిపోయాడు.
Thanks Ganesha. నిన్ను దాక్కుంటే వదిలేస్తాననుకున్నావా? జీలపాకంతో మొదలైన బంధం జీలకర్ర బెల్లం వరకు రావాల్సిందే. ఏంట్రా నీ మొహానికి నా ఫిగర్ సరిపోదా? ఆ టక్కులాడితో గేదెల చెరువులో ఈత కొట్టావంట.
పీతలు కూడా పడతాను నీకేంటి?
లీలలు కూడా వేశాడక్క, పాటలు కూడా పాడాడక్క.
నిజమా?
తప్పులు కూడా వేస్తాను నీకెందుకు బే?
నేనే కదా నిన్ను పెళ్లి చేసుకునేది.
నేను కాను కదా నిన్ను చేసుకునేది.
నువ్వే నా మొగుడు అని ఊరంతా చెప్పేసుకున్నాను తెలుసా?
చెప్పుకో చెప్పుకో చెప్పించు కొట్టుకో, నాకెందుకే?
అన్యా పోన్లేరా, అదో పిచ్చిది.
పిచ్చిది కాబట్టి చేసుకోను అంటున్నాను.
నిజంగానే చేసుకోవా?
నిన్ను చేసుకోవడం కంటే ఏ గాడిదనో చేసుకోవడం నయం. రామ్మా, దీన్నంతా సోది తప్పకా.
సోదా, నువ్వెలా చేసుకోవు నేను చూస్తాను.
నా మాట నువ్వే, వాడికంటే నేను చాలా బెటరు, నన్ను చేసుకో.
ఆ టక్కులాడి తిప్పులాడి ఇక్కడెంత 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 చిన్న చిన్న బట్టలేసుకుని గజ్జల గుర్రెలో వచ్చేసరికి ఊపుకుంటూ ఊపుకుంటూ వెనకబడి వెళ్ళిపోయాడు మా బాబు. రే దేవుడా, నాకేదైనా ఐడియా చెప్పరా?
పీతలకి పిఠాపురం ఫేమస్, ఐడియాలకి అప్పారావు ఫేమస్. ఇక్కడ ఎవరు ఐడియా లేక బాధపడుతున్నట్టున్నారు.
అవునప్పారావు, మంచి ఐడియా ఉంటే ఇవ్వవా?
ఇవ్వచ్చమ్మా, కానీ సంచి ఖాళీ అయిపోయింది.
ఆహా, దానికైతే మన దగ్గర మంచి మందు ఉంది అప్పారావు. ఇదిగో తీసుకో.
దా.
ఏంట్రా పగటేశాలు చందలు పోగేస్తున్నారా?
హలో, మర్యాద, పెళ్లి పెద్దలకి మర్యాద ఇవ్వాలి.
నీకు మర్యాద అంటే నీకు మర్యాద అంటే దొంగ మొహదానా? ఆ చూ ఆ చూపేంట్రా? ఏంటో విషయం?
పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాం.
ఈ ఏజ్ లోనే ఓ చిలక ఎవడు రాడు చిన్న పెద్ద లేకుండా ఎదవ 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 అని.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
మా ఊరి పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి వసంత లక్ష్మిని
చిరంజీవి చంటిగారైన మీకు ఇచ్చి పెళ్లి చేద్దామని.
తొక్కేం కాదు, తిత్తి తీస్తాను రోయ్.
ఇదిగో చంటి, నీకు పెళ్లి దాటిపోతుంది, ముదురు బెండకాయ అయిపోతున్నావు, అందుకే మేమే ముహూర్తం పెట్టించుకోవచ్చు.
ఇదిగో తాంబూలం పళ్ళం ఇక్కడే ఉంది, నీ కాబోయే పెళ్ళం నీ ఎదురుగానే ఉంది.
వసంత లక్ష్మి అంటే అందంలో అప్సరస.
అప్సరస కాదురా, మహా నస.
మా వసంత లక్ష్మి అలంకరించుకుందంటే
గంగిరెద్దులు కూడా బెదురుగుడ్లే పారిపోతాయి. అబ్బా,
మా వసంత లక్ష్మి పర్సనాలిటీ
రాజమండ్రి మున్సిపాలిటీ.
మా వసంత లక్ష్మి ఆకారం
మహా ఇకారం, కడుపులో దేవేస్తుంది.
ఏం మాటలు రవి, పిలిచి పిల్లనిస్తా అంటే మా అబ్బాయికి మూడు లేదన్నాడట వెనకటికొకడు.
ఒరే మీకు ఏజ్ తక్కువ ఎక్స్ట్రాలు ఎక్కువ రే.
నీకు మాత్రం మూడు తక్కువ మూమెంట్ ఎక్కువ రే.
ఒరే బండు వంకర మాటలు మాట్లాడితే టెంకులు పగిలిపోతాయి. అమ్మని, నువ్వంటే నాకు చాలా ఇష్టమే. నీతో స్పెషల్ గా మాట్లాడాలి, పిల్లల ముందు వద్దే. అబ్బా అయిపోయి సిగ్గే, లోపలికి వెళ్దామా?
యంత్రభూతముల కోరలుతోమే భగభగమంటే కణకణతొణికే విలాపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే షరాబులేడోయ్. శ్రీశ్రీ పప్పులో కాలేశాడయ్యా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. మీ కష్టాలకి కన్నీళ్ళకి ఖరీదు కట్టేవాళ్లే లేరంటాడేంటయ్యా? నేనున్నాను కదా, చెప్పు నీ ఖరీదంత?
రెండు వేల మంది కార్మికుల కుటుంబాలు సంవత్సర కాలం పాటు పస్తులున్నంత నా ఖరీదు. పెళ్ళాం పిల్లలకి అన్నం పెట్టలేక, వేరే దారి లేక ఆత్మహత్య చేసుకున్న పద్దెనిమిది మంది కార్మిక సోదరుల ప్రాణాలంత నా ఖరీదు.
అవకాశం దొరకని ప్రతివాడు విప్లవం మాట్లాడతాడు. నీలాగా అవకాశం దొరికినవాడు జీవితాన్ని అనుభవిస్తాడు. నాలాగా నీకు అవకాశం ఇస్తున్నాను, అనుభవించు. నీ వెనకాలన్న పిచ్చి జనానికి నాలుగు మాయ మాటలు చెప్పి ఈ సమ్మెలు నిరాహార దీక్షలు మానిపించు.
నిన్ను పుట్టించిన వాడు దిగి వచ్చినా సరే మా ఉద్యమం ఆగదు.
ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఎన్కౌంటర్ చేసేయమంటారా?
బావమరిది, ఏదైనా ఫ్యాక్టరీ లాంటిది ఓపెన్ చేసినప్పుడు సాధారణంగా ఏం చేస్తారు?
ఏ మేకలో కోళ్ళు బలుస్తారు.
వెరైటీగా మనం నరబలి ఇద్దామా?
గ్రామ ప్రజలకు, కబాడీ అభిమానులకు ఒక శుభవార్త. మన గ్రామంలో నాలుగు సంవత్సరాల క్రితం కబాడీ పోటీ ఫైనల్స్ లో బురద కబాడీ పోటీని ప్రవేశపెట్టాం. ఇలాంటి బురద కబాడీ పోటీని ప్రవేశపెట్టిన ఘనత మన గ్రామానికే దక్కుతుంది. అయితే ఈ సంవత్సరం మంత్రి గారి అబ్బాయి గారి టీముకి పోటీగా ధీటుగా మన గ్రామం టీము ఫైనల్స్ లో నిలబడింది. అదే మన hero team.
Kabaddi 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 kabaddi
kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi kabaddi
hero టీంకి ఇరవై ఏడు పాయింట్లు, విలన్ టీంకి ఇరవై ఎనిమిది పాయింట్లు, అదే మంత్రి గారు అబ్బాయి టీంకి ఇరవై ఎనిమిది పాయింట్లు. హీరో ఆఖరి కోతకెళ్తున్నాడు, రెండు పాయింట్లు తెస్తాడు, తప్పనిసరిగా గెలుస్తాడు.
ఏం గెలడం చూడు, నీకే తెలుస్తుంది.
ఎలా చెప్పగలవు? చూస్తున్నా.
అక్కడ అక్కడ
కబడ్డీ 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 కబడ్డీ
అరే చంటి గాజు పెంకులేసారా?
కబడ్డీ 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 కబడ్డీ.
హీరో గెలిచాడు, హీరో గెలిచాడు. అక్కడ అక్కడ
రక్తం వస్తుందిరా. పర్లేదురా, మామూలు దెబ్బలే. అరే ఇక్కడ కూడా రా.
వాళ్ళకి మోసం చేస్తారా?
ఏ ఊరుకోరా.
వాళ్ళకి మనతో ఆడే దొమ్మ ఎక్కడుందిరా?
వదిలేదురా మీకు? వాళ్ళు ఎదవలరా? అయితే మీరు కూడా ఎదవలేనా? నాకు చేత ఎదవలేసి అనుకున్నారు ఎదవలే. వీళ్ళు కొట్ట కుక్కను కొట్టినా ఒకటే. ఎవరు నోటీస్ చేయండి, మర్యాద ఉండదురా చెప్తున్నా. పగిలిపోతున్నా ఒక్కొక్కడికి జాగ్రత్త. పదండి.
అది కాదురా Chanti.
పదండి.